హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. కావ్య అప్పుకి ఓ నెగటివ్ బ్లడ్ కావాలి అని డాక్టర్ చెప్పడంతో బ్లడ్ కోసం బయటికి వెళ్తుంది. తనకి తెలిసిన వాళ్ళందరికీ కాల్ చేస్తుంది కావ్య. కాల్ చేసి అందరినీ, హలో మీ దగ్గర ఓ నెగటివ్ బ్లడ్ ఏదైనా దొరుకుతుందా అని చెప్పి అందరినీ అడుగుతుంది. కానీ ఎవ్వరూ లేదు అని చెప్తారు. ఎందుకంటే ఓ నెగటివ్ అనేది చాలా రేర్ బ్లడ్ గ్రూప్ కాబట్టి. ఇంకా చాలా బ్లడ్ క్యాంప్స్లో ట్రై చేస్తుంది. ఎంతకీ ఇంకా కావ్యకి అసలు కనీసం ఒక్క సొల్యూషన్ కూడా దొరకదన్నమాట. అప్పుడే అక్కడ వినాయకుడి విగ్రహం కనబడుతుంది. వెంటనే కావ్య వెళ్ళి ఆ వినాయకుడికి దీనంగా నమస్కారం చేస్తూ, దేవుడా, ఎందుకు ఎందుకు నువ్వు అప్పుకి ఇన్ని కష్టాలను ఇస్తున్నావు? అది చిన్నప్పటి నుండి సుఖంగా లేనే లేదు. కనీసం నేను అక్క అయినా కాలేజ్కి వెళ్ళి చదువుకున్నాం. దానికి కాలేజ్ కూడా లేకుండా మగ పిల్లవాడు ఎలా పెరుగుతాడో అలాగే పెరిగింది. ఎప్పుడూ మమ్మల్ని ఒక తమ్ముడి చూసుకున్నట్టే చూసుకునేది. మా దగ్గరికి ఎవరు వచ్చినా అది పోట్లాడేది. అది ఇష్టపడక ఇష్టపడక కళ్యాణ్ని ఇష్టపడింది. ఆ విషయం మాకు ముందే తెలియదు. కానీ ఇప్పుడు దాని జీవితంలో అది ప్రేమించిన వ్యక్తి కళ్యాణ్ని కూడా లేకుండా నువ్వే చేశావు. ఇప్పటికైనా దాని మనసు మారి అది నార్మల్గా ఉంటుంది అని ట్రై చేస్తుంటే ఇప్పుడేమో దానికి ఇలా యాక్సిడెంట్ జరిగేలా చేశావు. ఎందుకు స్వామి, ఎందుకు మా అప్పు అంటే నీకు అంత పగ? నిజంగా నువ్వుంటే మా అప్పుని బ్రతికించు. మా అప్పుకి బ్లడ్ ఇచ్చే వ్యక్తికి ఎవరినైనా ఇక్కడికి వచ్చేటట్లు చెయ్యి, వచ్చేటట్లు చెయ్యి అని చెప్పి ఇంకా కావ్య అయితే పాపం చాలా ఎమోషనల్గా బాధపడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా రాజ్ పాపం ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి రాజ్, అందరూ అడుగుతుంటే, ముఖ్యంగా అనామిక అడుగుతుంటే సమాధానం ఎందుకు చెప్పటం లేదు? అంత ముఖ్యమైన పని కావ్యకి బయట ఏముంది, వ్రతం కంటే ముఖ్యమైన పనా అని అడుగుతుంది రుద్రాని. అత్త, నువ్వు పుండుపై కారం చల్లద్దు. అందరూ సైలెంట్గా ఉన్నారు కదా, నేను తర్వాత మొత్తం మీకంతా చెప్తాను అని అంటాడు రాజ్. అప్పుడే అపర్ణాదేవి, రాజ్ వాళ్ళు అడుగుతున్నారని కాదు, నేను అడుగుతున్నాను. ఇంట్లో ముఖ్యమైన వ్రతం జరుగుతుందని ఆ కావ్యకి తెలుసు. అలాంటిది ఇప్పుడు తను హుటాహుటినా ఎవ్వరికీ చెప్పకుండా బయటికి వెళ్ళిందంటే ఇది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయమే. నేను నీ తల్లిగా అడుగుతున్నాను, నిజం చెప్పు, అసలు ఎక్కడికి వెళ్ళింది ఆ కావ్య? తనకి నచ్చి వెళ్ళిందా, నచ్చక వెళ్ళిపోయిందా అని అంటుంది అపర్ణ. అప్పుడే ధాన్యలక్ష్మి కూడా, అక్క అంతా తెలిసి కూడా అలా అంటావేంటి? ఆ కావ్యకి కళ్యాణ్ సంతోషంగా ఉండడం ఇష్టం లేదు, అందుకే వెళ్ళిపోయింది అని అంటుంది ధాన్యలక్ష్మి. పిన్ని, కాసేపు అందరూ సైలెంట్గా ఉండండి. మీరు అనుకుంటున్నట్టు కళావతి ఒకరిని ఎలా నాశనం చేద్దామా, ఒకరిని ఎలా చెడగొడదామా అని అనుకునే రకం కాదు. ఒకరి మంచిని కోరుకుంటుంది, ఒకరి బాగునే కోరుకుంటుంది అని అంటారు రాజ్. నీ భార్యని ఇంత వెనకేసుకేస్తున్నావే, అదంతా పక్కన పెట్టు. నిజంగా నీకు నీ భార్య అంటే అంత గౌరవమే ఉంటే ఎక్కడికి వెళ్ళిందో మాతో కూడా చెప్పు అని అంటారు రుద్రాని. చెప్పు రాజ్ అని అందరూ అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇంకా రాజ్ ఏమీ చేయలేని పరిస్థితిలో కళావతి హాస్పిటల్కి వెళ్ళింది, ఎందుకంటే అప్పుకి యాక్సిడెంట్ అయింది అని చెప్తాడు రాజ్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. ఇంకా కళ్యాణ్ అయితే అలా లేచి నించొని ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ధాన్యలక్ష్మి, అపర్ణ, ఇందిరాదేవి, సీతారామయ్య గారు అందరూ షాక్లో ఉండిపోతారు. స్వప్న కూడా చాలా బాధపడుతూ, రాజ్ నువ్వు చెప్పేది నిజమా? మా మా అప్పుకి యాక్సిడెంట్ అయిందా అని అడుగుతుంది స్వప్న. అవును స్వప్న, మీ అమ్మగారు కళావతికి కాల్ చేశారు, నేను పక్కనే ఉన్నాను, అంతా విన్నాను. తనకి చాలా క్రిటికల్ కండిషన్లో ఉందంట. అందుకే ఈ పూజ పాడవకూడదని, ఈ వ్రతం తను వెళ్ళిపోతే ఎక్కడ ఆగిపోతుందోనని నాకు చెప్పి, నాకు మేనేజ్ చేయమని చెప్పి తను వెనక నుంచి వెళ్ళిపోయింది. ఇప్పుడు చెప్పు పిన్ని, నిజంగా తనకి ఈ వ్రతం చెడగొట్టాలి అంటే అందరి ముందు వచ్చి ఆ విషయం చెప్పే తను వెళ్ళేది, అప్పుడు వ్రతం ఆటోమేటిక్గా ఆగిపోయేది. కానీ తను ఎవరిని నొప్పించాలనుకోవటం లేదు, ఎవరిని బాధ పెట్టాలి అనుకోవటం లేదు. అందుకే నేను నిజం చెప్పాను కాబట్టి ఇప్పుడు మీకు తెలిసింది, కానీ తను నిజం చెప్పొద్దనే నాతో చెప్పింది అని అంటాడు రాజ్. వెంటనే కళ్యాణ్ చాలా బాధపడతాడు. అన్నయ్య ఇంతకీ ఏ హాస్పిటల్ అని అడుగుతాడు కళ్యాణ్. ఏంటి ఏంటి కళ్యాణ్ అంటే నువ్వు ఇప్పుడు అక్కడికి వెళ్తావా అని అడుగుతుంది అనామిక. What Anamika, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎంతైనా అప్పు నా ఫ్రెండ్, అక్కడికి వెళ్ళకపోతే నేను ఎలా ఉంటాను? అన్నయ్య నేను అక్కడికి వెళ్తున్నాను, వెళ్దాం పదా అని చెప్పి రాజ్ అండ్ కళ్యాణ్ ఇద్దరు బయలుదేరుతారు. ఆ రాజ్ ఒక్క నిమిషం, నేను కూడా వస్తాను అని స్వప్న కూడా ఇంకా రాజ్ కళ్యాణ్తో పాటే బయలుదేరుతుంది. ఇందిరాదేవి, ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళడం చాలా ముఖ్యం, ఎందుకంటే పాపం కనకం, కృష్ణమూర్తి ఎంతలా బాధపడుతున్నారో కాస్త ధైర్యం చెప్పే మాటలు వాళ్ళకి వినపడితే వాళ్ళకి కాస్త ధైర్యంగా ఉంటుంది. మనం తోడుగా వాళ్ళకి ఉండాలి, అందరం హాస్పిటల్కి వెళ్దాం రండి అని చెప్పి ఇందిరాదేవి గారే ఇంక అందరినీ హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అనామిక చా అని చెప్పి భయప బాధపడుతూ ఇంకా చాలా కోపంగా ఉంటుంది అనామిక. ఇది ఇలా ఉండగా కావ్య పాపం చాలా ట్రై చేసినా ఎక్కడా ఇంకా బ్లడ్ దొరకదు కదా. నర్స్ కావ్య దగ్గరికి వచ్చి ఏంటమ్మా బ్లడ్ దొరికిందా అని అడుగుతారు. అప్పుడే డాక్టర్ కూడా వస్తారు. లేదు అదే ట్రై చేస్తున్నాం అని అంటుంది కావ్య.
అమ్మా, నేను చెప్తున్నానని కాదు, ఒకవేళ బ్లడ్ ఇప్పుడు ఎక్కించకపోతే ఖచ్చితంగా తను కోమాలోకి వెళ్లే అవస అవకాశం ఉంది అని అంటారు డాక్టర్. ఒక్కసారిగా పాపం కావ్య షాక్ అయిపోతుంది, కుప్ప కూలిపోతుంది కావ్య. అప్పుడే అక్కడికి వచ్చిన రాజ్ వెంటనే కావ్యని పట్టుకుంటాడు. కలవతి, కలవతి ఏమైంది డాక్టర్, ఇప్పుడు ఇప్పుడు అప్పు పరిస్థితి ఎలా ఉంది అని అడుగుతాడు రాజ్. తన పన్ కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, అర్జెంటుగా తనకి ఓ నెగిటివ్ బ్లడ్ అనేది ఎక్కించాలి, లేకపోతే తను కోమాలోకి వెళ్లే పరిస్థితి ఉంది అని చెప్తారు డాక్టర్. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. వెంటనే కళ్యాణ్ ముందుకు వచ్చి, డాక్టర్ నాది కూడా ఓ నెగిటివే, నా బ్లడ్ తీసుకోండి అని అంటారు. ఓకే రండి అని అంటారు డాక్టర్. కళ్యాణ్ ఏం చేస్తున్నావు అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మా మనిషిలా మాట్లాడు, ఇప్పుడు నువ్వక్కడ చూడాల్సింది అక్కడ అప్పు ఉందా వేరే అమ్మాయి ఉందా అని కాదు, అక్కడ ఆ పరిస్థితిలో ఎవరున్నా మనిషిగా వారిని బ్రతికించాలంటే నా బ్లడ్ నేను ఇవ్వాలి. డాక్టర్ వెళ్దాం రండి అని ఇంకా కళ్యాణ్ అయితే వెళ్ళిపోతాడు డాక్టర్తో పాటు. ఇటువైపు స్వప్న కనకం దగ్గరికి వస్తుంది. అమ్మా అని వస్తుంది. స్వప్న అని స్వప్నను పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది పాపం కనకం. అమ్మా ఏం కాదమ్మా, మన అప్పుకి ఏం కాదు, అప్పు చాలా మంచిది, ధైర్యంగా ఉంటుంది, దానికి యాక్సిడెంట్ అవ్వడం ఏంటో నాకు అర్థం కావట్లేదు, ఏమి కాదు నువ్వు బాధపడద్దమ్మా అని స్వప్న ఓదారుస్తూ ఉంటుంది కనకంని. ఇంకా కనకం కూడా అలా పాపం జాలిగా చూస్తూ ఉంటుంది స్వప్న వైపు. ఇటువైపు ఇంకా అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇందిరాదేవి సీతారామయ్య గారు ఇద్దరు ఇంకా అప్పుడే కనకం కృష్ణమూర్తి దగ్గరికి వస్తారు. వెంటనే ఇద్దరు లేచి నించుంటారు. కూర్చోండి కనకం, కనకం ఏమీ బాధపడద్దు, ఒక్కొక్కసారి దేవుడు మంచి వాళ్ళకే కష్టాలను తీసుకువస్తాడు. అప్పుకి ఏమీ కాదు, ఎందుకో తెలుసా, అప్పుకి తన రక్తాన్ని ఇవ్వడానికి కళ్యాణ్ వెళ్ళాడు, అప్పుకి ఏమీ కాదు, నువ్వు బాధపడద్దు అని ఓదారుస్తూ ఉంటారు. ఏంటి క కళ్యాణ్ బాబు ఇక్కడికి వచ్చారా వచ్చారా అని అడుగుతుంది కనకం. అవును కనకం, కేవలం కళ్యాణ్ మాత్రమే కాదు, మా ఇంటి సభ్యులందరూ ఇక్కడికి వచ్చారు అని అంటారు ఇందిరాదేవి. ఇంకా వెంటనే చేతులెత్తి నమస్కరిస్తుంది కనకం. అయ్యో ఏం చేస్తున్నావు కనకం అని అడుగుతారు ఇందిరాదేవి. అమ్మా, నేను డబ్బున్న వాళ్ళకి నా కూతుర్లని ఇంటి కోడలుగా పంపించాలని ఆశపడ్డాను, అలానే స్వప్న జీవితం కూడా చేయాలి అనుకున్నాను. కానీ విధిరాత మాపై పగబట్టింది. ఇద్దరు కోడళ్ళు మీ ఇంటికి పంపించారు, మీరు పువ్వులో పెట్టి వాళ్ళని చూసుకుంటున్నారు. కానీ అప్పుని మీ ఇంటికి నేను కావాలనే కోడల్ని చేయాలనుకున్నాను, దాని మనసు తెలుసుకొని మేము ఇంతలా మిమ్మల్ని మోసం చేయాలనుకున్నా మీరు అవేమీ పట్టించుకోకుండా నా కూతురికి యాక్సిడెంట్ అయిందని తెలియగానే ఇక్కడికి వచ్చారు చూడండి. నిజంగా మీ మీ మానవత్వం, మీ దయ, మీ నిజాయితీ, మీ వ్యక్తిత్వం చూస్తుంటే నాకు చేతులెత్తి మొక్కాలనిపిస్తుంది అని అంటుంది కనకం. కనకం, ఏది ఏమైనా మనందరం ఒకే కుటుంబం, మీరు మేము సంబంధం ఉన్నవాళ్ళం, అలాంటిది కష్టాల్లో ఉన్నప్పుడు మేము కాకపోతే ఇంకెవరు వస్తారు చెప్పు అని అంటుంది ఇందిరాదేవి. పాపం ఇందిరాదేవి మాటలకి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. కళ్యాణ్ అప్పుకి ఇంకా బ్లడ్ ఇస్తాడనమాట. ఇంకా వెంటనే బయటికి వస్తాడు. బాబు అని కళ్యాణ్ కాళ్ళ మీద పడాలనుకుంటుంది కనకం. ఆంటీ ఆంటీ లేవండి ఆంటీ, ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతాడు కళ్యాణ్. బాబు, నా కూతురికి నువ్వు పునర్జన్మనిచ్చావు, దానికి నువ్వు రక్తం ఇచ్చావు, నీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో నాకు అర్థం కావట్లేదు బాబు అని ఏడుస్తూ ఉంటుంది కనకం. ఆంటీ, అప్పు నా ఫ్రెండ్, ఎప్పటికీ తను నా బెస్ట్ ఫ్రెండ్ మాత్రమే, తనకి నేను కాకపోతే ఇంకెవరు బ్లడ్ ఇస్తారు? అయినా అప్పు ఇప్పుడు ప్రాణాలతో ఉండడం మనకి ముఖ్యం, మీరేమి దిగులు పడకండి, అప్పుకి ఏమీ కాదు అని ఓదారుస్తూ ఉంటాడు కళ్యాణ్ కనకంని. కొద్దిసేపటి తర్వాత డాక్టర్ బయటికి వస్తారు. వెంటనే కావ్య వెళ్ళి డాక్టర్ మా అప్పుకి అని అడుగుతుంది. Good news, she's out of danger, తనకి ఇప్పుడు ఎలాంటి ప్రమాదం లేదు, కాస్త తను నీరసంగా ఉంది, సో రేపు మార్నింగ్ తన్ని డిశ్చార్జ్ చేస్తాం, ఇంటికి తీసుకువెళ్ళొచ్చు, కానీ తన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్తారనమాట doctors. Thank you doctor, thank you so much అని హ్యాపీగా ఫీల్ అవుతుంది కావ్య. కనకం, కృష్ణమూర్తి అండ్ ఈ దుగ్గిరాల ఫ్యామిలీ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇటువైపు అనామిక మాత్రం ఇంట్లోనే ఉంటుంది. అటు ఇటు తిరుగుతూ చాలా చాలా కోపంగా ఉంటుంది. టైం చూస్తే చాలా అవుతుంది. ఇంకా అప్పుడే రాజ్, రే ఇక్కడ ఎలాగో పని పూర్తయిపోయింది కదా, మీరు ఇంటికి వెళ్ళండి అని అంటాడు రాజ్. అదేంటి రాజ్, ఇలా ఎలా ఇంటికి వెళ్తాం అని అడుగుతారు ఇందిరాదేవి. నాన్నమ్మ, ఇవాళ వ్రతం ఎలా అయినా జరగాల్సిందే, కళావతి కోరిక కూడా అదే, కాబట్టి మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్తాడు రాజ్. అన్నయ్య పర్లేదు, నేను ఉంటాను, ఒకసారి అప్పుతో నేను మాట్లాడాలి, నాకు మాట్లాడాలనిపిస్తుంది అని అంటారు కళ్యాణ్. రే ఇప్పుడు అప్పు అసలే చాలా స్ట్రెస్లో ఉంది, ఒకవేళ నిన్ను చూస్తే తను ఇంకా ఇబ్బంది పడే అవకాశం ఉంది, కాబట్టి అప్పు ఒకవేళ రేపు డిశ్చార్జ్ అవుతుందిగా, అప్పుడు మాట్లాడొచ్చులే, ఇప్పుడు మీ వ్రతం జరగడం ఇంపార్టెంట్, ఇంటికి వెళ్ళండి, నేను ఇక్కడ ఉంటాను అని అంటాడు రాజ్. ఇంకా ధాన్యలక్ష్మి, రాజ్ చెప్తున్నాడు కదా కళ్యాణ్, ఇంటికి వెళ్తే మనకి చాలా పనులున్నాయి, ఇప్పటికే నువ్వు చాలా సేవలు చేశావు, రా వెళ్దాం అని కన ఇంకా ధాన్యలక్ష్మి ఇటువైపు అందరూ అపర్ణాదేవి అందరూ ఇంకా తీసుకువెళ్తారు కళ్యాణ్ని ఇంటికి. ఓన్లీ రాజ్, కావ్య, స్వప్న అండ్ కనకం, కృష్ణమూర్తి వీళ్ళు మాత్రమే హాస్పిటల్లో ఉంటారు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. అప్పుడే ఇంకా అప్పుకి మెలకువ వస్తుంది. ఇంకా అప్పు దగ్గరికి కనకం, కృష్ణమూర్తి వీళ్ళందరూ వస్తారు. అప్పు అని పాపం కనకం చాలా బాధపడుతూ ఉంటుంది. అమ్మా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది అప్పు. అదేంటమ్మా అలా అంటావు, ఇప్పుడు ఏమైందో తెలుసా, అసలు ఎంత ప్రమాదం జరిగిందో తెలుసా, నువ్వు నీ గురించి మేము ఎంత బాధపడ్డామో అని పాపం కనకం చాలా బాధపడుతూ అప్పుతో మాట్లాడుతూ ఉంటుంది.
ఇంకా రాజ్ కూడా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే కళ్యాణ్ రాజ్కి కాల్ చేస్తాడు. హలో అన్నయ్య, ఇప్పుడు అప్పుకి అని అడుగుతాడు. తను మెలకువగా ఉందిరా, షీజ్ ఆల్ రైట్ now, తనకిప్పుడు బాగానే ఉంది అని చెప్తాడు రాజ్. అప్పుని ఎలా అయినా చూడాలి, ఎలా అయినా కలవాలి, నేను అప్పు దగ్గరికి వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటాడు కళ్యాణ్. ఇంకా పంతులు గారైతే, అమ్మ వ్రతం పన్నెండింటి తర్వాత చేయకూడదు కాబట్టి వ్రతం క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పి పంతులు గారు చెప్తారు. సో వ్రతం కూడా జరగలేదని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ చాలా కోపంగా ఉంటారు. కళ్యాణ్ మాత్రం ఇప్పుడు నేను బయటకు వెళ్తున్నానంటే ఇంట్లో వాళ్ళకి డౌట్ వస్తుంది, ఎవరికి తెలియకుండానే నేను వెళ్ళాలి, వెళ్ళి ఒకసారి అప్పుతో కలిసి అప్పుతో మాట్లాడాలి అని చెప్పి ఇంకా ఎవరికీ తెలియకుండా ఇంటి నుంచి వెళ్ళిపోతాడనమాట కళ్యాణ్. హాస్పిటల్కి రీచ్ అవుతాడు. రేయ్ నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని అడుగుతాడు రాజ్. అన్నయ్య నువ్వు ఆగు, నేను అప్పుతో మాట్లాడాలి. ఆహ్ ఆంటీ ఒకసారి నేను అప్పుతో మాట్లాడి రావచ్చా అని అడుగుతాడు కళ్యాణ్. కవిగారు నేను చెప్తున్నాను, ఇప్పుడు మీరు అప్పుతో మాట్లాడితే అని అంటుంది కావ్య. అది కాదు వదిన, ఒక్కసారి నేను అప్పుతో మాట్లాడతాను అంతే అని చెప్పి ఇంకా లోపలికి వెళ్తాడనమాట కళ్యాణ్. అప్పుడే అప్పు ఇంకా మొహం పక్కకి తిప్పుకుంటుంది. అప్పు ఎందుకు ఎందుకు నన్ను చూడ్డానికి అంత ఇబ్బంది పడుతున్నావు అని అడుగుతాడు కళ్యాణ్. ఎందుకు వచ్చావు కళ్యాణ్, ఎందుకు వచ్చినావు ఇక్కడికి, వెళ్ళిపో వెళ్ళిపో అని అంటుంది అప్పు. అప్పు ఒకసారి తిరుగు, నేను చెప్పేది విను. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావనే విషయం నాకు నిజంగా తెలీదు. తెలిసినా నేను నిన్ను ఎప్పుడూ ఒక ఫ్రెండ్గా మాత్రమే చూశాను. అలా అని ఇప్పుడు నువ్వు నాపై ఫీలింగ్స్ పెంచుకున్నావని నా ఫ్రెండ్షిప్ని నేను దూరం చేసుకోవాలి అనుకోవటం లేదు. చూడప్పు, నీకు ప్రమాదం అంటే, నీకు కష్టం అంటే ఎప్పుడైనా ఎప్పుడైనా నేను నీకు అండగా నించుంటాను. నువ్వు ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలప్పు. ఇప్పటి నుండైనా మనం నిజంగా మంచి ఫ్రెండ్స్గా ఉందాం, సరేనా అని అంటాడు కళ్యాణ్. అప్పుకి చాలా బాధ అనిపిస్తుంది. చూడప్పు, నువ్వు ఇలా కన్నీళ్ళు పెట్టుకుంటే నేను చాలా బాధపడతాను. నువ్వు హ్యాపీగా ఉంటే నేను కూడా హ్యాపీగా ఉంటాను. ఇప్పటి నుండి మనం బెస్ట్ ఫ్రెండ్స్, ఓకేనా అని అంటాడు కళ్యాణ్. ఇంకా పాపం బాధపడుతూ ఉంటుంది అప్పు. నువ్వు మనసులో ఏమి జరిగినా అవన్నీ తీసేయి, నేను కూడా ఏం జరిగాయో అవన్నీ తీసేస్తాను, మనం ఎప్పటికీ ఫ్రెండ్స్గానే ఉందాం, సరేనా అని చెప్పి ఇంకా పాపం కళ్యాణ్ అయితే తన్ని ఓదార్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏమండి మీరు కూడా ఇంటికి వెళ్ళండి, నేను ఇక్కడే ఉంటాను అని అంటుంది కావ్య. వద్దు కళావతి, నేను కూడా ఇక్కడే ఉంటాను, తన్ని చూసుకోవాలి కదా అని అంటారు రాజ్. కనకం, బాబు పర్లేదు బాబు, ఇప్పుడు దానికి ఎలాంటి ప్రమాదం లేదని చెప్పారు కదా, దాన్ని మేము చూసుకుంటాం. కావ్య నువ్వు కూడా వెళ్ళవే, ఇంటికి వెళ్ళు, నేనున్నాను కదా అని అంటుంది కనకం. అది కాదమ్మా అని అంటుంది కావ్య. నేను చెప్తున్నాను కదా బాబు, మీరు ఇంటికి వెళ్ళండి బాబు, ఇద్దరు ఇంటికి వెళ్ళండి అని కావ్యని రాజుని కూడా ఇంటికి పంపించేస్తుంది కనకం. కళ్యాణ్ ఇంటికి రీచ్ అవుతాడు. కళ్యాణ్ గురించి ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట అనామిక, ధాన్యలక్ష్మి అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళావు కళ్యాణ్ అని అడుగుతుంది అనామిక.
అంటే అది అని అంటాడు కళ్యాణ్. అడుగుతుంటే చెప్పవేంట్రా, చెప్పు, ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. హాస్పిటల్కి వెళ్ళానమ్మా అని అంటాడు కళ్యాణ్. ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. ఇక్కడ నేను నీ కోసం ఇంతలా వెయిట్ చేస్తుంటే నువ్వు హాస్పిటల్కి వెళ్ళొస్తావా? అసలు ఎందుకు కళ్యాణ్, ఎందుకు నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావో నాకు అర్థం కావటం లేదు. అయినా నిన్ను చూస్తుంటే నాకు ఒక్క విషయం మాత్రం బాగా అర్థమవుతుంది, ఆ అప్పు బాగా నాటకాలు ఆడుతుంది. ఎందుకంటే నువ్వు తనతో ఎలా అయినా మాట్లాడాలని, మళ్ళీ తన్ని ప్రేమించాలని తనకి తానే యాక్సిడెంట్ చేసుకొని హాస్పిటల్ బెడ్పై పడింది. అలా జాలి తలచైనా నువ్వు తన దగ్గరికి వెళ్తావనే ఈ ప్లాన్ అంతా వేసింది అని అంటుంది అనామిక. షటప్ అనామిక అని గట్టిగా అరుస్తాడు కళ్యాణ్. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఎందుకు అనామిక, ఎందుకు నువ్వు ఇలా మాట్లాడుతున్నావో నాకు ఏమీ అర్థం కావట్లేదు. ఒక అమ్మాయికి యాక్సిడెంట్ అయ్యి తను హాస్పిటల్లో కోమాకు వెళ్లే పొజిషన్లో ఉంటే తను కావాలని చేస్తుందంటున్నావు. అసలు నీకు ఏమైంది అనామిక అని అడుగుతాడు కళ్యాణ్. నువ్వు నువ్వు నాపై అరిచావా కళ్యాణ్? నువ్వు నాపై అరిచావా? No Kalyan, I can't bear this. అసలు నాకు ఇప్పుడు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. నేను నిన్ను ఒకే ప్రశ్న అడుగుతున్నాను, నీకు అప్పు కావాలా నేను కావాలా? నేను కావాలనుకుంటే ఇకపై నువ్వు అప్పుని కలవకూడదు, అప్పుతో మాట్లాడకూడదు, అప్పు అనే అమ్మాయి నీకు పరిచయం అయిందనే నువ్వు మర్చిపోవాలి అని అంటుంది అనామిక. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. చెప్పు కళ్యాణ్, నువ్వు ఆ మాటపై నిల్చున్నావా? ఆ మాటపై నిలబడితేనే నేను ఇంట్లో ఉంటాను, లేకపోతే నేను నా దారి నేను చూసుకుంటాను, నీకు విడాకులు ఇస్తాను అని అంటుంది అనామిక. ఒక్కసారిగా కళ్యాణ్, దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అయిపోతారు. అనామిక, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని అంటారు రాజ్. మీరు ఆగండి బావగారు, ఇది మా మధ్య సమస్య, చెప్పు చెప్పు కళ్యాణ్ అని అడుగుతుంది కళ్యాణ్ని అనామిక. కళ్యాణ్ ఇంకలా ఆలోచనలో పడతాడు. కళ్యాణ్ సమాధానం ఏంటి అనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.